సైకో పోవాలి.
సైకిల్ రావాలి.
సైకో పోవాలి.
సైకిల్ రావాలి.
ఈశ్వర్ గారి నాయకత్వం. జై లోకేష్ అన్న. జై లోకేష్ అన్న.
చింతపల్లి మండలం ఎర్రబొమ్మలు పంచాయతీ కొడవంచుల ఎర్రబంద గ్రామాలకు చెందిన 120 కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి మాజీ ఎమ్మెల్యే గిడ్డి ఈశ్వరి సమక్షంలో పాడేరులో తెలుగుదేశం పార్టీ కండువాలు కప్పుకున్నారు. మాజీ ఎమ్మెల్యే, తెలుగుదేశం పార్టీ పాడేరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గిడ్డి ఈశ్వరి వారికి టీడీపీ కండువాలు వేసి టీడీపీ పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. తమ భవిష్యత్తు బాగుండాలంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడుతోనే సాధ్యమని భావించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీడి వారంతా స్వచ్ఛందంగా టీడీపీలో చేరినట్లు గిడ్డి ఈశ్వరి తెలిపారు. జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టాక గిరిజన ప్రాంతంలో అభివృద్ధి కుంటుపడిందని గిడ్డి ఈశ్వరి ఆవేదన వ్యక్తం చేశారు. విజనరీ నేత చంద్రబాబు కోసం యువత ముందుకు వస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నేత చల్లంగి లక్ష్మణరావు, చిట్టిబాబు, కుమారి, సింహాచలం, బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డిని నమ్మి ఒక్క ఛాన్స్, ఒక్క ఛాన్స్ అని ఏదైతే 2019లో అధికారం ఇచ్చారో, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత గిరిజన ప్రాంతాలన్నీ కూడా అభివృద్ధికి పూర్తిగా నోచుకోనేటువంటి పరిస్థితులు అయిపోయింది. అంతేకాదు, నీవు ఇస్తున్నటువంటి సంక్షేమం కూడా అరాకొరగా ఒకరికి ఇచ్చి ఒకరికి లేకపోవడం, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఈరోజు యువకులు ఖచ్చితంగా రేపు మా భవిష్యత్తు ఎలా ఉంటుంది, మా భవిష్యత్తు మేము మార్చుకోవాలి అని ఒక దూరాలోచనతో, దూరదృష్టితో ఒక విజనరీ అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు అయితేనే మా భవిష్యత్తు బాగుంటుందనేటువంటి ఒక సంకల్పంతో ఈరోజు చింతపల్లి మండలంలో ఎర్రబొమ్మల పంచాయతీలో కొండవంచుల, ఎర్రబంద గ్రామాల నుంచి ఇదిగో యువకులంతా కూడా ఈరోజు వచ్చి తెలుగుదేశం పార్టీలో మేము చేరికలు చేరుతామని వాళ్ళు స్వచ్ఛందంగా ఖచ్చితంగా ఈసారి మా భవిష్యత్తు బాగుండాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాల్సిందే. రావాలంటే ఇక్కడ పాడేరు నియోజకవర్గంలో ఏదైతే మీరు మా అక్కగా గతంలో మా అందరికీ అన్ని విధాల అభివృద్ధి సంక్షేమం చూశారో, మీ హయాంలో మీ సమక్షంలో మేము పార్టీలో చేరికలైతే మాకు కూడా ఒక భద్రత, భరోసా ఉంటుందననే ఈరోజు మా తమ్ముళ్ళు సంజీవ్ కానీ, అలాగే కృష్ణ గారు కానీ, అలాగే సింహాచలం గారు, ఇహ సత్యనారాయణ గారు, వెంకట్రావు గారు, ఇలా మొత్తం ముఖ్యమైనటువంటి యువకులంతా కూడా 120 కుటుంబాలు ఈరోజు పార్టీలో చేరడం నిజంగా వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా ఆహ్వానించేస్తున్నాం. ఖచ్చితంగా మన గిరిజన ప్రాంతం రేపు అభివృద్ధి సంక్షేమం కేవలం తెలుగుదేశం పార్టీ వల్లనే జరుగుతుంది. దానికి నేను పూర్తిగా మీకు భరోసా, భద్రతగా ఉంటానని వాళ్ళకి నేను హామీ కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే నిరుద్యోగ యువకులు, యువతీ యువకులు ఉన్నారో వాళ్ళకి రేపొద్దున్న ఖచ్చితంగా బయటి నిరుద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ అర్హతలను బట్టి ఉద్యోగం రావడమే కాదు, మా ప్రాంతాల డెవలప్మెంట్. ఈరోజు ఆ రోడ్డు అంతా కూడా గతంలో మేము శాంక్షన్ చేస్తే 5 సంవత్సరాలు అయింది, ఎర్రబొమ్మల రోడ్డు అలాగే ఉండిపోయింది. ఇప్పుడు ఆ రోడ్డు వాళ్ళు పూర్తి చేసుకోవాలన్నా రేపు తెలుగుదేశం పార్టీ వస్తేనే పూర్తి కాపాడుతుంది. అంతేకాకుండా ఆ కొండ చివర ఉన్నటువంటి గ్రామాల్లో ఇంకా అభివృద్ధిగా జరగాల్సినటువంటి పరిస్థితి ఉంది, మంచినీటి కొరత ఉంది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ప్రజలకి దాదాపు హైడ్రో పవర్ ప్రాజెక్ట్ వలన వాళ్ళ భూములు కూడా కోల్పోతున్నారు. మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ వస్తే కనుక వాళ్ళు ఏదైతే సాగు చేసుకుంటున్నటువంటి పంట పొలాలు ఉన్నాయో, పంట స్థలాలు ఉన్నాయో అవన్నీ కూడా కోల్పోతున్నారు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ వస్తే మా బ్రతుకు బాగుంటుంది, మా పొలాలు, మా భూమి కాపాడుకుంటామని చెప్పి వాళ్ళ ఒక నమ్మకంతో ఇక్కడికి వచ్చారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకోకుండా ఆ తమ్ముళ్ళందరికీ కూడా ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో బంగారు భవిష్యత్తుని, స్వర్ణాంధ్రప్రదేశ్ని, మన గిరిజన ప్రాంతంలో మన హక్కుల్ని, చట్టాల్ని కాపాడేదానికి వారికి అండగా ఉంటానని చెప్పడం, దానికి తోడు ఇక్కడ ఉన్నటువంటి మా తెలుగుదేశం నాయకులు మా లక్ష్మణరావు గారు, అలాగే మా చిట్టిబాబు గారు, మా కుమారి గారు, మా సింహాచలం గారు, రమేష్ గారు, అలాగే మా మండలాధ్యక్షులు పూర్ణచంద్రరావు గారు, వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ చేరికల్ని పూర్తిగా ఆహ్వానిస్తున్నాం. వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇంకా యువత గ్రామాల వారీగా ఇంకా పార్టీలో చేరికలు చేరుతామని చెప్పి సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ ముందుకు వస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే కాలంలో తెలుగుదేశం పార్టీ అత్యంత మెజారిటీతో పాడేరు నియోజకవర్గంలో జెండా ఎగరైపోతున్నామని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.
జై గిడ్డి ఈశ్వరమ్మ.
జై జై.